తెలుగుదేశం పార్టీ వేదికగా ఇద్దరు నేతల మధ్య సీట్లు కొంగులాట మైలువర ఏం జరుగుతుంది మీరు దీన్ని ఎలా చూస్తారు ఒక సామాన్యుడు వ్యక్తి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మైలువరం క్యాండిడేట్గా ప్రకటించారు ఇవాళ తిరుపతిలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మధ్య మెజార్టీతో ఎలా పోతుంది దానిపై సబ్జెక్ట్ ఇవాళ ఇంతవరకు వంద సార్లు చూపేనమ్మ సీట్ వస్తుంది తెలియదు మరి దేవినేనమ్మ చెప్పినట్లు వంద కోట్లు పెట్టినా వసంత కృష్ణప్రసాద్ సీట్ వస్తుంది తెలియదు మేము చేపట్ల వంద కోట్లు ఎవరు చెప్పారు దేవినేనమ్మ చెప్పాడు దేవినమ్మ ఏం చెప్పాడు వసంత కృష్ణప్రసాద్ మహిళా వరకు అన్నాడు లేదా అట్లాగే మట్టి తవ్వుకుంటున్నాడు అన్నాడు మూడు తవ్వుకుంటున్నాడు అన్నాడు దిశలు తవ్వుకుంటున్నాడు అన్నాడు వందలాది కోట్లు అవినీతి చేశాడు అన్నట్టు అట్లాగే వంద కోట్లు ఈ సంప డబ్బుతో వంద కోట్లు తీసుకెళ్ళి చంద్రబాబు నుంచి టికెట్ కొడుతున్నాడు అడిగారు అట్లాగే ఇప్పుడు నిజమైంది కదా అంటే నిజంగా అవినీతి చేసి వంద కోట్లు పెట్టి టికెట్ కొనుక్కుని మళ్ళీ ఇక్కడ గోదావరి వంద ఇంతవరకు సీట్ కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితిలో తీరికే అది వాళ్ళ పార్టీ యొక్క దుఃఖది అదే పరిస్థితి గతంలో మీరు విఘాడు బయలు నన్ను మూడు లక్షల గెలిపిస్తారు గెలిపిస్తారా చంద్రబాబు వచ్చి ఉంచుంటే నన్ను విగాడు ప్రజలు మూడు లక్షలతో గెలిపిస్తారు చూశాను కదా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పరిమాణ పోవచ్చు లోకేష్ పత్రం మంగళగిరి నుంచి ఓడిపోయాడు ఆఫ్ అతను నా ముందు ఓడిపోయినా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడతాను కొడుకునే గెలిపించుకోలేకపోయాడు ఆ రోజు ఉడుకునే చంద్రబాబు ఎమ్మెల్యే వాళ్ళేం చేస్తాడు అందుకే ఆయన ఆయన వస్తే ఒక మూడు లక్షల మెజార్టీతో నేను గెలుస్తున్నాను పెళ్ళి వాడు పెళ్ళి వెళ్ళిపోతాను